ఏంది బిడ్డ చెప్పుకు తీగ చుడుతున్నావు?
10 రోజుల నుంచి చెప్తున్నా నేను ఆయన కొత్త చెప్పులు కొనిపించమని, చూడు ఇప్పుడు తెగైపోయింది.
పట్నం పోతే తెద్దామనుకున్న బిడ్డ, పోలే కదా. ఈ కర్రే కర్రే, నేను జుట్టిస్తానులే. కర్రే కర్రే అమ్మా, ఇవి షీకి పట్టుంటాయి బేట, ఈ శిలిం పట్టుంటాయి బిడ్డ. చేతికి గిన గుచ్చుకుందనుకో.
ఇక పోనీ లేదే నాయన, తర్వాత చేసుకుందులే. తిందాంపా.
పట్నం పోతా కదా, ఈసారి మంచిది తెస్తా బిడ్డ. ఈ స్లిప్పర్స్ కాకుండా, ఇవి రబ్బర్ చెప్పులు, ఈ రబ్బర్ చెప్పులు కాకుండా ఈసారి మంచిది తెస్తా బిడ్డ.
ఉండని ఉంటవైతే అన్నం తిందుపా.
అమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మ, ఏం కూర చేసిన బిడ్డ?
పప్పుచారు నాయన, కాలు చేతులు కడుక్కొచ్చుకోపో.
కొన్ని నీళ్ళు అయితే ఏమో ముందల.
రామయ్య ఉన్నాడా?
ఎవరయ్యా మీరు, ఏం కావాలి?
రామయ్య లేడా?
లేండి అయినా బైక్ అడిగి మా బిడ్డ ఎవరో వచ్చిండ్రు.
ఎవరు సారు మీరు?
బ్యాంకులో నుంచి వచ్చాము. మీ నాన్న లేడా?
లేడు సారు, ఊరికి పోయిండు పొద్దుగాలనే.
ఇప్పుడే అవ్వ పొలం కాడికి పోయిందని చెప్పిందిగా.
మా నాయన మాకు తెలియదు సారు, పొద్దుగాలనే మా అమ్మ మా నాయన ఇద్దరు కలిసి ఊరికి పోయిండ్రు.
లోన్ కట్టలేదు.
లేదు సారు.
అరే అన్న, బ్యాంకు వాళ్ళు వచ్చినట్టున్నారే.
అయింది అయింది, రాములన్నకు పని అయింది.
అయ్యింది.
మీ నాన్నకి చెప్పు, 10 రోజులు డబ్బు కట్టకపోతే భూమి అమ్మేస్తాం.
సరే సారు, మా నాయన రాగానే చెప్తాను.
సార్ నోటీస్ అమ్మకి ఇద్దామా?
వద్దు, చిన్నపిల్ల కదా, గోడకి అంటించి ఫోటో తీసుకో.
ఓకే.
ఏం సార్ రాములన్న పైసలు కట్టిండా?
లేడంటే కదా, ఊరికి వెళ్ళిపోయిందండి.
ఏడ సార్, పొలం కాడనే ఉన్నాడుగా, వచ్చేటప్పుడు చూసినా నేను.
లేదా వాళ్ళ అమ్మాయిని అడిగినా ఊరికి పోయిందని చెప్పింది.
ఏ పొలం కాడనే ఉన్నాడు.
అది ఓన్లీ దొరుకుతాడు, అన్నీ ఉన్నాడు.
అవునా సార్, పోదామా సార్ పొలం కాడికంటే?
కాకా కాకా, అదే బ్యాంక్ వాళ్ళు వచ్చిరే, శివ ఆయన ఇద్దరు బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుతారు. నేను బ్యాంక్ వాళ్ళతో నాయన పొలం దగ్గరికి పోలేదని చెప్పిన, ఊరికి పోయిండ్రని చెప్పిన. వాళ్ళు ఏమన్నా చెప్తారేమోనే, పొలం దగ్గరికి పోతారు నాయనకి చెప్పరాదు.
జర వేరే పని మీద పోతున్నా బిడ్డ, నువ్వే పోయిరా.
సరేనే మరి నేను పోతా.
పైలా.
నాయనా, ఓ నాయనా,
ఏం బిడ్డ అట్లూరికి వస్తున్నావు? ఏంది బిడ్డ అట్లా ఊరికి వస్తున్నావు, ఒగిరిస్తున్నావు?
నాన్న ఇంటికి బ్యాంకులు వచ్చిరే నాయనా, పైసలు కట్టకపోతే
ఏమై ఎప్పుడు బిడ్డ, ఎప్పుడు వచ్చింది?
పొద్దుగాలు వచ్చిర్రు, పైసలు కట్టకపోతే పొలం హరాజు పెడతా అంటారే నాయన.
అమ్మమ్మ
మళ్ళీ మన సాయన్న శివన్న ఇద్దరు బ్యాంకులతో మాట్లాడిరే నాయన.
అమ్మ.
వాళ్ళు ఏమన్నా నువ్వు పొలం దగ్గర ఉన్నావని చెప్తావేమని నేను ఉరికొచ్చిన. ఇదంతా పరిశాన్ ఎందుకే నాయన? ఒక ఎకర పొలం అమ్మి ఎవరు అప్పులాలు కట్టరాదు నాయనా. ఇదంతా పరిశాన్ ఎందుకే నాయనా? ఒక ఎకర పొలం అమ్మి ఎవరు అప్పులాలు కట్టరాదు నాయనా.
ఇప్పుడు పొలం అమ్మితే ఎట్లా బిడ్డ? ఎన్ని రోజులంటే బోరు లేకపాయే, కరెంటు లేకపాయే. ఇప్పుడు 4 రోజులు పోతే కాలు వచ్చేటట్టుంది. ఉండి ఇప్పుడు అమ్ముకుంటే ఎట్లా?
మరి ఎట్లా చేద్దామే నాయనా?
ఏం చేస్తాం బిడ్డ, చూస్తా, పట్టణం పైసలు అడిగి చూస్తా. రేపటి పట్నం పోయి అడుగుతా, అత్తగిని ఇస్తే కడదాం, లేకపోతే నువ్వు చెప్పినట్టే ఇక గప్పొలమే మీద
చేద్దాం నాయన, ఊకే పరిశాన్లు వద్దే నాయన.
పోతా బిడ్డ, పట్నం పోయి రేపటి పోయి. సరే కానీ బిడ్డ, తిన్నావా బిడ్డ?
నేను తిన్నా నాయనమ్మ కూడా చెప్పినుండే పొలం కాడికి పోయిందని. ఇక నేను ఊరికి పోయినా అని చెప్పిన.
సరే బిడ్డ, నేను ఇంత కొట్టేసి వస్తా, నువ్వు ఆడ కూసోపో. పో బిడ్డ.
నువ్వు కూసోపోయే నాయన, జరసేపు నువ్వు నిమ్మలంగా కూసోపో, నేను కొట్టేసపో, ఆడ గుడిసె దగ్గర కూసోపో.
అమ్మమ్మ అది తీసుకో బిడ్డ.